కర్నాటకలోని ధర్మస్థల ఆలయ ప్రాంతంలో వందల మంది అమ్మాయిల శవాలు ఉన్నాయంటూ పోలీసులకు లెటర్ రాశాడు ఓ మాజీ పారిశుద్ధ్య కార్మికుడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వందలాది హత్యలు జరిగాయని, వాటిలో మైనర్ బాలికలు కూడా ఉన్నారని చెప్పాడు. బలవంతంగా తనతో శవాలను పాతిపెట్టించారని, డీజిల్తో తగలబెట్టించారని సంచలన ఆరోపణలు చేశాడు. అతని లేఖతో ధర్మస్థల ఆలయ పరిసరాల్లో దశాబ్దాల కిందట జరిగిన అనేక హత్యలు వెలుగులోకి వస్తున్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ విషయంలో పోలీసులకు తాను సమాచారం ఇవ్వడానికి ప్రయత్నిస్తే ఉన్నతాధికారులు తనను కొట్టి చంపేస్తామని బెదిరించాడంటూ ఆరోపణలు చేశాడు ఆ కార్మికుడు. కొందరిని డీజిల్తో కాల్చి ఇంకొన్ని శవాలను ధర్మస్థల పరిసరాల్లో పాతిపెట్టాల్సి వచ్చిందని చెప్పాడు. అంతేకాదు, తాను పాతిపెట్టిన శవాల్లో మైనర్ బాలికలు, అమ్మాయిలే ఉన్నారంటూ చెప్పాడు. వాళ్ళని లైంగికంగా హింసించి ఊపిరాడకుండా గొంతు నిమి చంపినట్లు కనిపించిందని లెటర్లో రాశాడు. వందలాది శవాలను పాతిపెట్టాను, వాటికి గౌరవంతో అంత్యక్రియలు కూడా జరగలేదు. ఇప్పుడు నాకు మానసికంగా పాతకంగా ఉంది. కనీసం ఇప్పటికైనా ఆ శవాలకు గౌరవంగా అంత్యక్రియలు జరగాలి అని లేఖలో పేర్కొన్నాడు. రెండు వేల పద్నాలుగులో తన కుటుంబానికి చెందిన బాలికపై లైంగిక వేధింపుల నేపథ్యంలో ప్రాణభయంతో ఆ ప్రాంతం విడిచిపెట్టాల్సి వచ్చిందని, అప్పటి నుంచి వేరే రాష్ట్రంలో తలదాచుకుంటున్నానంటూ వివరించాడు. ఇప్పుడు పశ్చాత్తాపంతో తన పాపం ఒప్పుకుని బయటకు వచ్చానని చెప్తున్నాడు. బలమైన వ్యక్తులే ఈ హత్యలకు కారణం, నా కుటుంబానికి రక్షణ కల్పిస్తే వాళ్ళ పేర్లను బయట చెప్తానంటూ అతడు చెప్పిన విషయం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ లెటర్ను పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. కోర్టు నుంచి అనుమతి తీసుకుని ఆ కార్మికుడికి రక్షణ కల్పించడంతో పాటు ధర్మస్థలలో తవ్వకాలు కూడా చేపడతామంటూ చెప్తున్నారు. ఒకవేళ నిజంగానే అక్కడ శవాలు బయటపడితే ఇది దేశంలోనే అత్యంత దారుణ సంఘటనగా సంచలనం సృష్టించే అవకాశం ఉంది.